శ్రీవారి పాదాలు ఉన్నాయి అండ్ జీప్స్ కూడా ఉన్నాయి. డాన్స్ అయితే ఇయ్యాలనిపించింది అంజనాద్రి పర్వతం దగ్గర. Hi friends, welcome back to our channel. This is Mallesh Vihari. Temple complex నుంచి కొంచెం దగ్గరలో పాప వినాశనం బస్ స్టాండ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ నుంచి బస్సెస్ వెళ్తే అండ్ ఇక్కడ నుంచి క్యాబ్స్ ఉన్నాయి అండ్ జీప్స్ కూడా ఉన్నాయి. సో బస్కి అయితే మాత్రం 120 రూపీస్ తీసుకుంటారు పర్ పర్సన్ కి అయితే. ఇక్కడ ఉన్న జీప్స్ లో కానీ క్యాబ్స్ లో కానీ వ్యాన్స్ లో కానీ వెళ్ళాలి అంటే పర్ పర్సన్ కి 200 రూపీస్ తీసుకుంటారు. అదే ఎక్కువ మంది ఉన్నారంటే మినిమం 150 రూపీస్ తీసుకుంటారు. సో మనం బస్సులో వెళ్ళడం అయితే బెటర్. బస్సులో వెళ్ళామంటే ఇక్కడ ఉన్న 6 క్షేత్రాలు చూడొచ్చు. కాకపోతే మనకి బస్సులో వెళ్ళడం వల్ల కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేసి ఎక్కువ సేపు చూడొచ్చు ఫర్ వన్ డేలో. అది వ్యాన్ లో అయితే త్వరగా వెళ్ళాలి, త్వరగా రావాలి, కానీ జపాలి తీర్థం చూపించడు. సో మేమైతే బస్సులో అయితే వచ్చాం. సో అన్ని ప్లేసెస్ చూద్దామని. సో వీలైనంత వరకు అన్ని ప్లేసెస్ కవర్ చేసి చూపిస్తా, చూసేయండి ఇంకా.
సో ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు 6 పుణ్యక్షేత్రాల్లో ఒకటి శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చాం. సో వచ్చిన చూసారా మొత్తం చుట్టూ కూడా నిజంగా పొగమంచు కప్పి ఉంది. యాక్చువల్ సమ్మర్, ఇది సమ్మర్ లో ఇక్కడ ఇంత కూల్ ఉందంటే మన సూపర్ మాట. ఇక్కడ సమ్మర్ లోనే ఇంత కూల్ గా ఉందంటే ఇంకా వింటర్ లో వస్తే ఎట్లా ఉంటుందో నాకే అర్థం కావట్లా.
చూసారా, చుట్టూ కూడా పొగ మంచుతో కప్పి ఉంది. సో టైం అయితే 9 దాటుతున్నా సరే ఈ మంచు అన్నది పోలేదు అంటే ఇంక వింటర్లో అయితే మామూలుగా ఉండదు. సో ఈ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళేటప్పుడు కింద అయితే దీపం వెలిగిస్తారు, కొబ్బరికాయ కూడా కింద కొట్టి వెళ్తారు. శ్రీవారి పాదాలు నారాయణగిరిలోని అతి ఎత్తైన ప్రదేశం. నారాయణగిరి అంటే తిరుమల కొండని నారాయణగిరి అంటారు. స్వామివారు మొట్టమొదటిగా కాలు మోపిన ప్రదేశం ఇదే. సో ఇవే శ్రీవారి పాదాలు. నాతో పాటు మీరు కూడా చూసి దర్శించుకోండి. చూశారు కదా, అందరూ ఇక్కడికి వచ్చి మొక్కుతూ ఉంటారు. ఇదే ఆఖరి కొండ. తిరుమల పైన ఉన్నటువంటి అతి ఎత్తైన కొండ ఇదే, చిట్ట చివరి కొండ కూడా ఇదే. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం కిందకి చూస్తే శ్రీవారి ఆలయం కూడా కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మంచు ఉండడం వల్ల మీకు అది కనిపించట్లా. అలాగే నేను కూడా చూపించలేకపోయాను. ఈ ఫ్రేమ్స్ ఏంటో తెలుసా మీకు? పక్కన ఒక లొకేషన్ అయితే ఉంది, పొడవాటి చెట్లు ఉంటాయి, అక్కడ లొకేషన్ అదిరిపోద్ది. ఇదే ఆ లొకేషన్. చూసారు ఎంత బాగుందో. ఈ లొకేషన్ లో ఇక్కడ ఫోటో తీసి ఫ్రేమ్ కట్టి మనకి 200 రూపీస్ సేల్ చేస్తారు. సో ఈ లొకేషన్ అన్నది మీకు మంచు ఉంటే అద్దరిపోద్ది నిజంగానే. శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మార్నింగ్ త్వరగా రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లో మంచు అద్దరిపోద్ది. సమ్మర్ అయినా వింటర్ అయినా ఎప్పుడైనా సరే ఇక్కడ మంచు ఉంటుంది. మినిమం 9:30 వరకు ఉంటుంది. 6 ప్లేస్ లో మొట్టమొదటిగా వచ్చేది శ్రీవారి పాదాలు. ఎందుకంటే ఇది కొంచెం దూరంగా అయితే ఉంటుంది. బస్ స్టాండ్ లోంచి బయలుదేరిన ఎటువంటి బస్సు అయినా క్యాబ్ అయినా వ్యాన్ అయినా ఏదైనా సరే ఫస్ట్ ఇక్కడికే వస్తుంది. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాతే మీకు పక్కన శిలాతోరణం, చక్రతీర్థం అన్ని లైన్ గా అయితే ఉంటాయి. సో అవన్నీ కూడా మనం కవర్ చేద్దాం ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేది శిలాతోరణం అండ్ చక్రతీర్థం రెండు కూడా పక్క పక్కనే ఉంటాయి. సో అది కూడా చూసేద్దాం. 1980 సంవత్సరంలో పురావస్తు శాఖ జరిపిన తవ్వకాల్లో ఇవి బయటపడ్డాయి. 157, 160 కోట్ల సంవత్సరాల క్రితమే ఇవి ఏర్పడ్డాయి అని చెప్పేసి ఒక అంచనాకైతే వచ్చారు. సో ఈ తోరణానికి అయితే ఒక చరిత్ర అయితే ఉంది. వెంకటేశ్వర స్వామి మొదటగా అయితే పక్కనున్న శ్రీవారి పాదాల దగ్గర అయితే మోపారంట. రెండో పాదం అయితే ఇక్కడ శిలాతోరణం దగ్గర మోపారంట. మూడో పాదం అయితే ప్రస్తుతానికి ఇప్పుడు పూజలు అందుకుంటున్నటువంటి తిరుమల ఆలయం వద్ద మోపారంట. సో ఇవి నేచురల్ గా ఏర్పడినటువంటి శిలాతోరణాలు. సో ఇటువంటి తోరణం అన్నది ఆసియాలో ఎక్కడ కూడా ఉండదు, ఇటువంటిది ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఈ మధ్య కాలంలో చాలా బాగా డెవలప్ చేశారు.
చూసింది సూపర్.
ఈ శిలాతోరణం పక్కన ఒక చిన్న జూలా పెట్టారు. అక్కడ పక్షులు అయితే ఉంటాయి, నెమళ్ళు, కోళ్ళు కూడా. మనకైతే నెమలు అయితే బాగా కనబడ్డది. ప్రస్తుతం మేము ఉన్న ప్లేస్లో అయితే మిగతా ఏమీ లేవు.
సో ఫ్రెండ్స్, ఇదంతా కూడా పార్క్. ఇది శిలాతోరణం దగ్గర మీకు ఎంటర్ అవుతే మొత్తం టోటల్ ఇదంతా కూడా పార్క్. ఇది చూసారు మొత్తం.
టోటల్లీ మొత్తం ఇదంతా కూడా ఒక మంచి పార్క్లో తయారు చేశారు. ఇక్కడ మంచి మంచి ఫొటోస్ అయితే బాగా తీసుకోవచ్చు. లొకేషన్ అయితే అదిరిపోయింది.
సో ఫ్రెండ్స్ చూసారుగా మొత్తం టోటల్ ఇదంతా కూడా పార్క్. ఇది శిలాతోరణం దగ్గర పార్క్ అనమాట. ఇది చూడు ఎంత బాగుందో మొత్తం లొకేషన్లో అయితే సూపర్ అదిరిపోయింది. ఫొటోస్ అయితే చాలా బాగా తీసుకోవచ్చు, చాలా బాగుంది కూడా. ఫస్ట్ మనకి శ్రీవారి పాదాల తర్వాత శిలాతోరణం వస్తుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా మనం ఒక 6 క్షేత్రాలు కూడా చూసుకుని వెళ్దాం.
ఈ పక్కనే కూడా చక్రతీర్థం ఉంటుంది. జస్ట్ ఫర్ వాకింగ్ డిస్టెన్స్ లో అయితే వెళ్ళిపోవచ్చు. సో మనం అక్కడ అది కూడా చూద్దాం. బస్సులో వచ్చామంటే ఒక క్షేత్రంలో దిగామంటే మనం అక్కడ ఆ ప్లేస్ లో మనం ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు. సో మేము బస్సులో వచ్చాం కాబట్టి మాకు త్వరగా వెళ్ళాలని ఒక ఇది అయితే లేదు. సో ఈ ప్లేస్ లో అయితే మాకు ఎక్కువసేపు అయితే ఉన్నాం. మ్యాక్సిమం ఒక హాఫ్ డే అయితే ఇక్కడ అయిపోయింది. చూసారా ఇక్కడ చూడటానికి ఎలా ఉందంటే ఒక చిన్న షార్ట్ మూవీ అయితే తీయచ్చు. ఇక్కడ అయితే డ్యాన్స్ అయితే ఇయ్యాలనిపించింది కానీ కుదరలేదు. మంచి ఆకలితో ఉన్నట్టున్నారుగా అన్నట్టు ఫ్రెండ్స్ మర్చిపోయాను, మీరు ఉదయాన్నే బయలుదేరితే కనుక అక్కడే మీరు టిఫిన్ చేసి రండి ఇక్కడికి, ఎందుకంటే ఇక్కడ టిఫిన్స్ అవి ఏం దొరకవు. ఇప్పుడు మనం చక్ర తీర్థానికి అయితే బయలుదేరుదాం. అది పక్కనే ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్ లో. సో మీరు చూస్తున్న దీన్నే చక్ర తీర్థం అంటారు. పూర్వం శ్రీమన్నారాయణుడు రాక్షస బారిన పడేటువంటి భక్తులను కాపాడడానికి బయలుదేరి ఆ రాక్షసుని తన సుదర్శన చక్రంతో సంహరించిన తర్వాత ఆ సుదర్శన చక్రాన్ని ఇక్కడ శుభ్రం చేస్తూ ఉండగా ఆ సుదర్శన చక్రం చేజారి ఏర్పడినటువంటి తీర్థమే ఈ చక్ర తీర్థం. సో మీ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్న ఇవన్నీ కూడా నేచురల్ గా ఏర్పడినటువంటి శిల్పాలు. ఈ పక్కనే మనకు చిన్న టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్లో చిన్న శివలింగం అయితే ఉంది, చూడడానికి చాలా బాగుంది. సో ఆ టెంపుల్ ఆ శివలింగాన్ని వీడియో అయితే తీయొద్దన్నారు, సో నేను తీయలేదు. ఇక్కడ దీపాలు కూడా వెలిగించవచ్చు. ఈ పక్కనే మనకు ఒక బండరాయి మీద సుదర్శన చక్రం చెక్కబడి ఉంది. ఆ పక్కనే మనకు నరసింహస్వామి విగ్రహం చెక్కబడి ఉంది. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ మనం పాప వినాశనానికి అయితే వెళ్దాం. ఇప్పటి వరకు మనం 3 ప్లేసులు చూసాం, ఇది 4 ప్లేస్ ఇది. సో ఇవన్నీ కూడా మనం ఒకే టికెట్ మీద చూడొచ్చు బస్సులో అయితే. సో మనం ఒక్కొక్క ప్లేస్ లో దిగి బస్సు ఎక్కి అన్ని చూడొచ్చు. ఇప్పుడు మనం పాప వినాశనం తీర్థాన్ని దగ్గరికి అయితే చేరుకున్నాం. పేరులోనే ఉంది పాపాలను నాశనం చేసే తీర్థమని, పాప వినాశనం అని చెప్పి.
ఇక్కడ స్నానం చేయడం వల్ల మన దగ్గర ఉన్న పాపాలను విముక్తి లభిస్తుందని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఇక్కడ నుంచి వచ్చే నీటిలో స్నానం చేయడం వల్ల ఈ నీటిలో ఉండేటువంటి ఔషధ గుణాల వల్ల మన దగ్గర ఉన్నటువంటి కొన్ని రోగాలకు విముక్తి లభిస్తుందని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఈ పక్కనే మనకు గంగాదేవి టెంపుల్ అయితే ఉంటుంది. చాలా పవర్ఫుల్ టెంపుల్. చూడటానికి చాలా చిన్న టెంపుల్ గా ఉంటుంది. లోపల గంగాదేవి అమ్మవారు అయితే ఉంటారు. ఇక లంచ్ టైం అయితే అయిపోయింది. ఇక్కడ మాత్రం ఫుడ్ అయితే దొరుకుతుంది. ఇక్కడ ఫుడ్ అంటే మీల్స్ are tiffins ఇక్కడ మాత్రం దొరుకుతాయి. మనం చూస్తున్న 4 ప్లేస్ లో మీల్స్ టిఫిన్స్ ఏమి ఉండవు. ఓన్లీ ఫ్రూట్స్ సాలెడ్ చిన్న చిన్న దొరుకుతాయి తప్ప. సో ఫ్రెండ్స్, మనం వెళ్ళబోయేది నెక్స్ట్ ప్లేస్ ఆకాశ గంగ. ఇది 5వ ప్లేస్ అండి. ఇది ఆకాశ గంగ స్థల పురాణం కోసం చెప్పుకోవాలనుకుంటే తిరుమల నంది అనే వెంకటేశ్వర స్వామి భక్తుడు ఉండేవారు. ఆయన ప్రతిరోజు పాప వినాశనం నుండి పవిత్రమైన జలాన్ని తీసుకుని వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసేవారు. కానీ ఆ తిరుమల నందికి వయసు అయితే అయిపోయింది. అయినా సరే లెక్క చేయకుండా స్వామివారి భక్తితో పాప వినాశనానికి వెళ్ళి ప్రతిరోజు అక్కడి నుంచి పవిత్రమైన జలాన్ని తీసుకుని వచ్చి అభిషేకం చేసేవాళ్ళు. ఆ కష్టాన్ని చూసిన వెంకటేశ్వర స్వామి ఒకరోజు అయితే బాల వేటగాడు రూపంలో ఆయన ముందు ప్రత్యక్షమయ్యి, నాకు దాహం వేస్తుంది, నాకు మంచినీళ్ళు ఇవ్వు అని ఆ పెద్ద ఆయన్ని అడగగా ఏం చెప్పాడు అంటే,
వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయాలి, అందువల్ల నీకు ఇవ్వడం కుదరదు అని చెప్పాడు. అప్పుడు ఆయన నీళ్లు పట్టుకెళ్తున్న కొండకి కన్నం పెట్టి నీళ్లు మొత్తం తాగేశాడు. నువ్వు నీళ్లు మొత్తం తాగేస్తే ఎలాగా, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి నీళ్లు తెచ్చుకోవాలి అని చెప్పి తిరుమల నంది మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తుంటే అప్పుడు ఆ బాలరూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి, లేదు ఇక్కడ దగ్గరలో అంజనాద్రి పర్వతం దగ్గర నీళ్లు ఉన్నాయి అని చెప్పి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు తన బాణంతో ఆ అంజనాద్రి పర్వతానికి కన్నం పెడితే అప్పుడు జలం రావడం అయితే జరిగింది. ఇంకేముంది, బాలరూపంలో ఉన్నది ఎవరో కాదు శ్రీ వెంకటేశ్వర స్వామి అని తెలుసుకుని సంతోషపడ్డాడు. ప్రస్తుతం అయితే ఇక్కడి నుంచి జలాన్ని తీసుకువెళ్లి శ్రీవారికి అభిషేకం చేయడం అయితే జరుగుతుంది. సో ఇదేండి స్టోరీ. నెక్స్ట్ మనం వెళ్ళబోయేది జపాలి. సో జపాలి చాలా లాంగ్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. సో మనం లోపలికి వెళ్ళి రావాలంటే 1.5 అవర్ అయితే పడుతుంది. సో ఈ జపాలి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతా, ఎందుకంటే లాంగ్ వీడియో అయితే అయిపోతుంది కాబట్టి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.